Hi friends, welcome to our channel. ఈరోజు మనం 2020లో హిందీ లాంగ్వేజ్లో రిలీజ్ అయినటువంటి ఒక డ్రామా థ్రిల్లర్ మూవీ స్టోరీని డిస్కస్ చేద్దాం. అదే Guilty. Now let start our video. Open చేస్తే నన్కీ దత్తా అనే అమ్మాయి కాలేజీలో చదువుతూ ఉంటుంది. ఆమె సాంగ్స్ కూడా రాస్తూ ఉంటుంది. నంకీ ఎప్పుడూ తన బాయ్ ఫ్రెండ్ విజయ్ ప్రతాప్ సింగ్ కి సాంగ్స్ ని రాసిస్తూ ఉంటుంది. విజయ్ ఒక సింగర్, అతనికి ఒక బ్యాండ్ కూడా ఉంటుంది. తను తన బ్యాండ్ తో ఎప్పుడూ పాటలు పాడుతూ కాలేజీలో కూడా పెర్ఫామ్ చేస్తూ ఉంటాడు. అందువల్ల అతను కాలేజీలో చాలా ఫేమస్. అమ్మాయిలు కూడా తనని చాలా మంది ఇష్టపడుతూ ఉంటారు. కానీ విజయ్ కి నన్కీ అంటే చాలా ఇష్టం. నన్కీ విజయ్ ఇద్దరు రిలేషన్షిప్ లో ఉంటారు. కొన్ని రోజుల్లో వ్యాలంటైన్ డే రాబోతూ ఉంటుంది. అందరూ కాలేజీ పార్టీ కోసం ప్రిపరేషన్ లో ఉంటారు. తను కుమార్ అనే అమ్మాయి ఒక సింగర్. తను విజయ్ తో పెర్ఫామ్ చెయ్యాలి అనుకుంటూ ఉంటుంది. తను ఎప్పుడు విజయ్ తో ఫ్లర్ట్ చేస్తూ ఉంటుంది. అది చూసి నంకీకి కోపం వస్తుంది. కానీ విజయ్ ఎప్పుడు తనుని అస్సలు పట్టించుకోడు. అందువల్ల నంకీ కూడా ఏమీ అనకుండా సైలెంట్ గా ఉంటుంది. కానీ నంకీ తను మీద కోపంగానే ఉంటుంది. ఒకరోజు జాను బాత్రూమ్ లో బట్టలు ఉతుకుతున్నప్పుడు ఇద్దరి మధ్య గొడవ జరుగుతుంది. ఎందుకంటే తను బట్టలు ఉతకడానికి చాలా టైం తీసుకుంటుంది. దానివల్ల అందరి పనులు ఆగిపోతాయి. ఇద్దరి మధ్య బాగా గొడవ జరుగుతుంది. ఆ తర్వాత తను నన్కీలకు వార్డెన్ వార్నింగ్ ఇస్తుంది. కానీ నన్కీ మరియు తనులకి ఒకరంటే ఒకరికి నచ్చదు. ఎందుకంటే తను విజయ్ నన్కీని వదిలి తన దగ్గరకు రావాలి అనుకుంటుంది. కానీ నన్కీ మాత్రం విజయ్ నన్నే ప్రేమిస్తున్నాడు అని అనుకుంటూ ఉంటుంది. అయితే తను కావాలనే అందరి ముందు విజయ్ తో ఫ్లర్ట్ చేస్తూ ఉంటుంది. విజయ్ కి దగ్గర అవ్వాలి అని ట్రై చేస్తూ ఉంటుంది. కానీ ఈ విషయం నన్కీకి అస్సలు నచ్చదు. ఆ తర్వాత వ్యాలంటైన్ రోజు పార్టీ జరుగుతూ ఉంటుంది. అందరూ ఆ పార్టీలో బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. విజయ్ ఇంకా అతని ఫ్రెండ్స్ ఆ పార్టీలో బాగా డ్రింక్ చేస్తారు. ఆ తర్వాత డాన్స్ కూడా చేయడం మొదలు పెడతారు. అప్పుడే అక్కడికి తను వస్తుంది. తను చాలా డ్రింక్ చేసి ఉంటుంది. ఆ తర్వాత తను మళ్ళీ విజయ్ కి దగ్గర అవ్వాలి అని ట్రై చేస్తూ ఉంటుంది. కానీ అది చూసిన నన్కీకి కోపం వచ్చి ఆ పార్టీ నుంచి వెళ్లిపోతుంది. విజయ్ నంకీని వెళ్ళనివ్వకుండా ఉండడానికి చాలా ట్రై చేస్తాడు. కానీ నంకీ హాస్టల్ కి వెళ్లిపోతుంది. ఆ తర్వాత విజయ్ ఇంకా అతని ఫ్రెండ్స్ ఆ పార్టీలో బాగా ఎంజాయ్ చేస్తారు. ఆ తర్వాత వాళ్ళందరూ బాయ్స్ హాస్టల్ కి వెళ్లిపోతారు. వాళ్ళతో పాటు తను కూడా ఉంటుంది. అందరూ మజా చేస్తూ హాస్టల్ కి వెళ్లిపోతారు. ఆ తర్వాత రోజు మార్నింగ్ అందరికీ తను కాలేజీ వదిలి వెళ్లిపోయింది అని తెలుస్తుంది. కానీ తను ఎందుకు వెళ్లిపోయిందో ఎవరికీ తెలియదు. అలా కొన్ని రోజులు గడుస్తాయి. ఆ తర్వాత సడన్ గా తను నన్ను విజయ్ సింగ్ బలవంతం చేసి రేప్ చేశాడు అని ట్వీట్ చేసి ఇంకా కొంతమందిని అందులో ట్యాగ్ చేస్తుంది. ఆ ట్వీట్ వైరల్ అవుతుంది. విజయ్ ఖచ్చితంగా తనుని రేప్ చేశాడని అందరూ అనుకుంటారు. విజయ్ మాటల్ని ఎవ్వరూ నమ్మరు. విజయ్ మాత్రం అందరినీ చూసి నేను అలా చెయ్యలేదు, కానీ ఆ వ్యాలంటైన్స్ డే రోజు రాత్రి మేమిద్దరం ఇష్ట ప్రకారమే ఇంటిమేట్ అయ్యాం, కానీ నేను తనని బలవంతం చెయ్యలేదు అని చెప్తాడు. ఆ తర్వాత ఈ విషయం విజయ్ వాళ్ళ పేరెంట్స్ కి తెలుస్తుంది.
అప్పుడు విజయ్ వాళ్ళ నాన్న తను మీద మనం డీఫేమ్ కేసుని వేద్దామని డిసైడ్ అవుతాడు. నిజానికి విజయ్ వాళ్ళ నాన్న ఒక పొలిటీషియన్, ఇదంతా తను మనీ కోసమే చేస్తుందని ప్రూవ్ చేద్దామని అంటాడు. ఆ తర్వాత విజయ్ వాళ్ళ అమ్మ ఒక లాయర్ దగ్గరికి వెళ్తుంది. అతని పేరు దినేష్. ఆ తర్వాత లాయర్ అందరినీ విచారించడం మొదలు పెడతాడు. ఇదంతా జరిగిన తర్వాత నన్కి విజయ్ తో మాట్లాడడం మానేసి ఉంటుంది. విజయ్ నన్కిని కలవడానికి తన హాస్టల్ కి వెళ్తాడు. ఆ తర్వాత నన్కిని కలిసి సారీ చెప్పి ఇదంతా నీకు ముందే చెప్పాల్సింది అని అంటాడు. నన్కి విజయ్ ని క్షమిస్తుంది. ఎందుకంటే తనునే ఎప్పుడు విజయ్ వెనకాల పడుతుంది అని నన్కీకి తెలుసు. అందువల్ల ఆ రోజు ఇద్దరు తాగిన మత్తుల్లో ఒకటై ఉంటారు. ఇప్పుడు తను విజయ్ పేరుని చెడగొట్టడం కోసమే ఇలా చేస్తుంది అని అనుకుంటుంది. ఆ తర్వాత లాయర్ దినేష్ నన్కిని విచారణ కోసం పిలుస్తాడు. ఎందుకంటే ఆ రోజు రాత్రి నన్కి ఎక్కడ ఉందని తెలుసుకోవాలి అని అనుకుంటాడు. ఆ తర్వాత నన్కి లాయర్ ని చూసి తను విజయ్ ని ఫ్లర్ట్ చేసేటప్పుడు నాకు కోపం వచ్చింది, అందుకే నేను హాస్టల్ కి తిరిగి వెళ్లిపోయాను. విజయ్ ఒక పొలిటీషియన్ కొడుకు, అందుకే అందరికీ అతను చెడ్డవాడు అని అనిపిస్తుంది, కానీ అతను అలాంటి వాడు కాదు. ఇప్పుడు మేము చదువుతున్న కాలేజీలో అడ్మిషన్ రావాలి అంటే మాకు మంచి మార్క్స్ రావాలి. విజయ్ ఆ కాలేజీకి కేవలం మెరిట్ మీదనే వచ్చాడు, అతను బాగా చదువుతాడు అని చెప్తుంది. అప్పుడు ఆ లాయర్ దినేష్ నన్కీని చూసి విజయ్ ఆ కాలేజీకి మెరిట్ మీద రాలేదు అని చెప్పి నన్కీకి విజయ్ మార్క్ షీట్ ని చూపిస్తాడు. అప్పుడు నన్కీ ఆ మార్క్ లిస్ట్ ని చూడగా విజయ్ కి చాలా తక్కువ మార్క్స్ వచ్చినట్లు తెలుస్తుంది. కేవలం వాళ్ళ నాన్న పొలిటీషియన్ అనే రీజన్ తోనే అతనికి ఆ కాలేజీలో సీటు వచ్చిందని అర్థమవుతుంది. ఇదంతా తెలుసుకున్న తర్వాత నన్కి చాలా షాక్ అవుతుంది. అయినా కూడా ఇప్పటికీ తను విజయ్ అలా చేసి ఉండడం అని నమ్ముతూ ఉంటుంది. ఆ తర్వాత లాయర్ దినేష్ నన్కీని చూసి నువ్వు విజయ్ గర్ల్ ఫ్రెండ్ కాబట్టి నిజం తెలియాలి, అందుకే చెప్పాను అని అంటాడు. అప్పుడు నన్కి తను గురించి నాకు బాగా తెలుసు, కేవలం అందరి అటెన్షన్ కోసమే తను ఇలా చేసింది, కావాలని విజయ్ అటెన్షన్ కోసం చిన్న చిన్న బట్టలు వేసుకోవడం, అతనిని షెడ్యూస్ చేయడానికి ట్రై చేయడం, ఇలాంటివన్నీ చేస్తూ ఉండేది అని అంటుంది. ఆ తర్వాత నన్కి తిరిగి హాస్టల్ కి వెళ్లిపోతుంది. ఆ తర్వాత తను తిరిగి కాలేజీకి వచ్చిందని నన్కీకి తెలుస్తుంది. అది విని నన్కీకి చాలా కోపం వస్తుంది. ఎందుకంటే ఈ రీజన్ వల్లనే విజయ్ని కాలేజీ నుంచి పంపించేశారు, కానీ తను తిరిగి వచ్చింది అని. ఆ తర్వాత నన్కి చాలా కోపంతో తను వద్దకు వెళ్లి తనని చెంపదెబ్బ కొడుతుంది. మరో పక్క లాయర్ దినేష్ అందరినీ విచారించడం మొదలు పెడతాడు. అయితే అందరూ కూడా తను మంచి పిల్ల కాదు, తను ఒక క్యారెక్టర్ లేని అమ్మాయి, అందరి అటెన్షన్ కోసం తను ఏదైనా చేయగలుగుతుంది అని చెప్తారు. అయితే లాయర్ దినేష్ కి విజయ్ తనని మోసం చేసిన నాన్కి ఇంకా ఎందుకు విజయ్ కే సపోర్ట్ చేస్తుందో అసలు అర్థం కాదు. ఆ తర్వాత లాయర్ దినేష్ వెంటనే వెళ్లి నాన్కీని కలిసి విజయ్ నిన్ను చీట్ చేశాడు, అయినా ఎందుకు నువ్వు తనకే సపోర్ట్ చేస్తున్నావు అని అడుగుతాడు. అప్పుడు నాన్కి లాయర్ ని చూసి నేను వ్యాలంటైన్ డే రోజు రాత్రి హాస్టల్ కి వెళ్ళాక విజయ్ తన ఫ్రెండ్స్ తో పాటు తనుని తీసుకుని బాయ్స్ హాస్టల్ కి వెళ్ళాడు. అక్కడ ఇద్దరు ఇంటిమేట్ అయ్యారు. ఆ తర్వాత విజయ్ తిరిగి నా దగ్గరికి వచ్చాడు. విజయ్ ఏడుస్తూ నన్ను చీట్ చేశానని చెప్పాడు. నాకు జరిగిందంతా చెప్పాడు. తనునే విజయ్ని ఫోర్స్ చేసిందని, సెడ్యూస్ చేసిందని, దానివల్ల తను కూడా కంట్రోల్ చేసుకోలేకపోయాను అని చెప్పాడు. దాంతో నేను విజయ్ మీద చాలా కోపడ్డాను. కానీ నాకు విజయ్ సారీ చెప్పి చాలా బాధపడుతూ ఉన్నాడు. అది గమనించిన నేను విజయ్ చేసిన తప్పుకి తను పశ్చాత్తాపం పొందుతున్నాడు అని అతనిని క్షమించాను అని అంటుంది. ఆ మాటలు విన్న లాయర్ దినేష్ నన్కీని చూసి, ఆ అమ్మాయి విజయ్ని సెడ్యూస్ చేసినంత మాత్రాన విజయ్ ఆ అమ్మాయితో ఇంటిమేట్ అవుతాడా అని అంటాడు. ఆ క్వశ్చన్ కి నాన్కీ దగ్గర సమాధానం ఉండదు. ఆ మాటలు విన్న నాన్కీ సైలెంట్ అవుతుంది. నిజానికి వ్యాలంటైన్ డే రోజు రాత్రి తను విజయ్తో ఇంటిమేట్ అయిన తర్వాత నాన్కీ దగ్గరికి ఏడ్చుకుంటూ వస్తుంది. అయితే నాన్కీ మాత్రం తను విజయ్తో ఇంటిమేట్ అయ్యింది అని తెలుసుకుని తను మీద చాలా కోపంగా ఉంటుంది. దాంతో తను చెప్పే మాటల్ని కొంచెం కూడా వినకుండా తనని బెదిరించి అక్కడి నుంచి వెళ్లిపోతుంది నాన్కీ. ఈ విషయం తర్వాత నాన్కీకి గుర్తుకు వస్తుంది. ఆ రోజు రాత్రి తను ఎందుకు ఏడ్చింది అని ఆలోచిస్తుంది. ఆ తర్వాత నాన్కీ హాస్టల్ కి వెళ్లి వార్డెన్ తో మాట్లాడుతుంది. అప్పుడు వార్డెన్ నాన్కీని చూసి, వ్యాలంటైన్ డే రోజు రాత్రి తను నా దగ్గరకు వచ్చి ఆమె పరిస్థితి మొత్తం నాకు చెప్పింది. విజయ్ తనుని బలవంతం చేశాడని చెప్పింది. అందువల్ల తను పోలీసుల దగ్గరకు వెళ్ళాలి అనుకుంది. ఆ విషయం చాలా సీరియస్ గా ఉందని అర్థం చేసుకుని నేను వెంటనే తనుని ప్రిన్సిపాల్ దగ్గరకు తీసుకుని వెళ్ళాను. ప్రిన్సిపాల్ తనుని కొంచెం సేపు వెయిట్ చేయమని చెప్పాడు. అలా తను చాలా సేపు వెయిట్ చేసింది. చాలా సేపటి తర్వాత విజయ్ వాళ్ళ నాన్న అక్కడికి వచ్చి, నువ్వు పోలీసులకి చెప్తే నీ పరిస్థితి ఇంకా దారుణంగా ఉంటుంది, నువ్వు ప్రాణాలతో ఉండాలి అంటే డబ్బు తీసుకుని ఎక్కడికైనా వెళ్ళు అని అంటాడు. అందువల్ల తను మనీని యాక్సెప్ట్ చేసి అక్కడి నుంచి వెళ్లిపోయింది అని చెప్తుంది. ఇదంతా నాన్కి విన్న తర్వాత తను ఆ రోజు నిజమే చెప్పిందేమో అని అనుకుంటుంది. తను ఆ రోజు నిజమే చెప్పిందేమో, అసలు వీళ్ళిద్దరూ సంతోషంగానే కలిశారా లేదా విజయ్యే తనని బలవంతం చేశాడా తెలుసుకోవాలనుకుంటుంది. మరోపక్క కాలేజీలో తను విజయ్కి వ్యతిరేకంగా ధర్నా చేస్తూ ఉంటుంది. విజయ్కి వ్యతిరేకంగా తను పోలీసులకి కంప్లైంట్ చేయలేదు, కానీ ట్వీట్ మాత్రమే చేసింది. కానీ విజయ్ వాళ్ళ ఫ్యామిలీ తను మీద డిఫేమ్ కేసు వేస్తారు. తను విజయ్కి వ్యతిరేకంగా ర్యాలీ చేస్తుంది అని లాయర్ కి తెలిసిన వెంటనే దాన్ని ఆపడానికి తను దగ్గరికి వస్తాడు. మనీ ఇస్తాము, నీ ట్వీట్ ని డిలీట్ చెయ్యి, అలాగే ర్యాలీని చెయ్యకు అని అంటాడు. కానీ తను ముందు నేను భయపడ్డాను, అందువల్లే నేను పోలీస్ కంప్లైంట్ ఇవ్వలేదు, మనీకి యాక్సెప్ట్ చేశాను, కానీ ఈసారి నేను భయపడడం లేదు అని అంటుంది. ఇదంతా విన్న తర్వాత లాయర్స్ చాలా షాక్ అవుతారు. తను మనీ తీసుకున్నందుకు ఈ కేసులో ఈజీగా ఓడిపోతుంది అని అంటారు. ఆ తర్వాత నిజంగానే విజయ్ ఫ్యామిలీ కేసు గెలుస్తుంది. తను అన్నిటినీ కోల్పోతుంది. అందువల్లనే తిరిగి ముంబైకి వెళ్ళాలి అనుకుంటుంది. కానీ అప్పుడే అక్కడికి నాన్కి వచ్చి తను ముంబైకి వెళ్లకుండా ఆపుతుంది. నిజానికి నాన్కీకి నిజంగానే తనుకి తప్పు జరిగింది అని అర్థం అవుతుంది. అందువల్ల నాన్కి తనుని తిరిగి మళ్ళీ కాలేజీకి తీసుకుని వెళ్తుంది. కాలేజీలో ఆ టైంలో ఏదో ఫంక్షన్ జరుగుతూ ఉంటుంది. అందువల్ల నాన్కి అందరి ముందు తను తనకు జరిగింది చెప్పాలి అనుకుంటుంది. ఆ తర్వాత తను అందరి ముందుకు వచ్చి ఆ రోజు తనకు జరిగింది చెప్తుంది. నేను విజయ్ని ఇష్టపడేదాన్ని, విజయ్ నా బాయ్ ఫ్రెండ్ అవ్వాలి అనుకునేదాన్ని, అందువల్లే నేను విజయ్కి దగ్గరవ్వాలి అనుకున్నాను. ఆ రోజు రాత్రి నేనే తనకు దగ్గర అవ్వడానికి ట్రై చేశాను. ఆ రోజు రాత్రి విజయ్ హాస్టల్కి వెళ్ళాను. అక్కడ అందరూ డ్రింక్ చేశాము. నేను తనకు దగ్గర అవ్వాలి అని ట్రై చేశాను. కానీ విజయ్ తన ఫ్రెండ్స్ ముందు నన్ను బలవంతం చేశాడు. నేను విజయ్ని ఆపడానికి చాలా ట్రై చేశాను. కానీ విజయ్ తన ఫ్రెండ్స్ ముందే నాతో ఇంటిమేట్ అయ్యాడు. నేను ఇదంతా చూసి చాలా షాక్ అయ్యాను. అదే టైంలో నేను వార్డెన్ దగ్గరికి వెళ్ళాను. నేను పోలీస్ కంప్లైంట్ చెయ్యాలనుకుంటున్నాను అని చెప్పాను. కానీ విజయ్ వాళ్ళ నాన్న నాకు మనీ ఆఫర్ చేశాడు. నేను కూడా దానికి యాక్సెప్ట్ చేశాను. కానీ నాకు న్యాయం జరగాలి. ఎందుకంటే విజయ్ నాతో తప్పు చేశాడు. నేను నిజంగా విజయ్ని ప్రేమించాను. అతనికి దగ్గర అవ్వాలి అనుకున్నాను. కానీ మేమిద్దరం ఒంటరిగా ఉన్నప్పుడు మాత్రమే. కానీ విజయ్ తన ఫ్రెండ్స్ ముందే నాతో ఇంటిమేట్ అయ్యాడు, నన్ను బలవంతం చేశాడు అని చెప్తుంది. కానీ తను మాటలు ఎవ్వరూ నమ్మరు. ఎందుకంటే తను ముందు మనీ తీసుకుంది కాబట్టి తన మాటలు ఎవ్వరూ నమ్మరు. పైగా తననే బ్లేమ్ చేస్తారు. కానీ అప్పుడే నాన్కీకి ఆ రోజు విజయ్ ఫ్రెండ్స్ లో ఒక అబ్బాయి మందు తాగలేదు, ఆ రోజు అతనికి ఒక వ్రతం ఉంది అని గుర్తుకు వస్తుంది. ఆ తర్వాత నాన్కి ఆ అబ్బాయిని అందరి ముందు జరిగిన నిజం చెప్పమని చాలా రిక్వెస్ట్ చేస్తుంది. కానీ ఆ అబ్బాయి విజయ్కి భయపడి చాలా సైలెంట్ గా ఉంటాడు. అయితే నాన్కి తనని చాలా రిక్వెస్ట్ చేయడంతో ఫైనల్ గా విజయ్ ఫ్రెండ్ జరిగిన నిజం చెప్తాడు. ఆ రోజు నిజంగానే మా అందరి ముందు విజయ్ తనుని బలవంతం చేశాడు అని చెప్తాడు. అలా అందరికీ ఆ రోజు విజయ్ చేసిన పని గురించి క్లియర్ కట్ గా తెలుస్తుంది. అప్పుడే నాన్కి, నాకు 13 సంవత్సరాల వయసు ఉన్నప్పుడు నాకు కూడా ఇలానే జరిగింది. నేను మా అంకుల్కి చెప్పినప్పుడు అతను సైలెంట్ గా ఉండమని చెప్పాడు. నువ్వు అంత యాక్టివ్ గా ఉంటావు కాబట్టి నీకు అలా జరిగింది అని చెప్పాడు. అందుకే అమ్మాయిలకే ఎటువంటి బట్టలు వేసుకోవాలో చెప్తూనే ఉంటారు. ఎందుకంటే మగవాళ్ళు తమను తాము కంట్రోల్ చేసుకోలేరు అని ఎప్పుడు అమ్మాయిలకే జాగ్రత్తగా ఉండమని చెప్తూ వచ్చారు. అబ్బాయే అమ్మాయితో తప్పు చేస్తే అమ్మాయినే అందరూ బ్లేమ్ చేస్తారు. కానీ మనం అటువంటి వాళ్ళకి వ్యతిరేకంగా మాట్లాడాలి, వాళ్ళకి వ్యతిరేకంగా పోరాడాలి. ఎందుకంటే భయపడి సైలెంట్ గా ఉంటే మనకు న్యాయం ఎప్పటికీ దొరకదు. అంతేకాకుండా క్రైమ్ చేసిన వ్యక్తి ధైర్యం ఇంకా పెరుగుతుంది అని చెప్తుంది. ఆ తర్వాత విజయ్ని పోలీసులు అరెస్ట్ చేస్తారు. ఇక్కడతో ఈ మూవీ అయిపోతుంది. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఒక చిన్న కామెంట్ చేస్తే మాకు నెక్స్ట్ వీడియో చేయడానికి ఎంకరేజింగ్ గా ఉంటుంది. అలాగే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి సపోర్ట్ చేయండి. ఈ మూవీ నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమ్ అవుతుంది. Thanks for watching. జై హింద్.